ఎందుకు ఆపినా అడుగుతున్నా? ఏడికన్నా అవుతా చెప్పిపోవాలా? చెప్పిపోవాలా అడుగుతున్నా నీకు. ఆ? కానిస్టేబుల్ నుండి చేత కాకుండా వన్ పడితే ఆడ ఆపి నకరాలా? ఏమో దొంగ చేస్తున్నామా, దౌర్జన్యం చేస్తున్నామా? కానిస్టేబుల్ కానిస్టేబుల్ లాగా ప్రవర్తించాలి.
ఏ ఎందుకు ఆపారు మిమ్మల్ని?
ఆ, ఎందుకు ఆపినా అదే అడుగుతున్నా నాకు.
ఏమైంది అన్న ఇష్యూ ఏంది?
ఎందుకు ఆపినావు?
ఏడబోతున్నారు అన్న మీరు?
ఏడికన్నా పోతావు భయ్. ఓయ్.
రికార్డ్ చేయండి, రికార్డ్. మా సీఎం కొడుతున్నాడు, తెలియదు సీఎం కొడుతున్నాడు. ఏడబోతున్నారు అన్న?
అసలు ధర్నా అని ఎవరు చెప్పారు మీకు?
నువ్వు ఆగు, ఎందుకు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? ఆగు.
ఏడబోతున్నారు అన్న?
సార్, మేము ఆడ ఎమర్జెన్సీ పని ఉంది, ఎమర్జెన్సీ పని ఉంది. ఎందుకు ఆపుతున్నారు? లోపలికి పోతున్నాం. అమౌంట్ మీరు ఎక్కండి వెహికల్ సార్, మీరు ఎక్కండి సార్ వెహికల్.
మీరు ఏడికి పోతున్నారు అంటున్నా. మీరు ఏడికి పోతున్నారు?
ఏంటే ముందర
ఎక్కడికి వెళ్తున్నారు? క్వశ్చన్ కి సమాధానం చెప్పండి.
ఇంటికి వెళ్తున్నాం,
ఏడికి పోతున్నారు?
ఎమ్మెల్యే కాలనీ పోతున్నాం.
ఎందుకు ఇది ఎమ్మెల్యే కాలనీ? ఎక్కడికి నువ్వు?
ఆగా, ఒక నిమిషం, కోపం కాదు సార్.
ధర్నా అని మీకు
వినండి,
చెప్పన్నా, ఏడబోతున్నావు చెప్పు.
నేను మా సార్ వాళ్ళ ఇంటికి పోతున్నా సార్. ఏంది సార్ రిలేట్ చేయకండి.
ఇక్కడ ఇష్యూ జరుగుతుంది తెలియదా మీకు?
ప్రామిస్ నాకు తెలియదు, ప్రామిస్ నాకు తెలియదు.
మీ వాళ్ళని తీసుకెళ్ళిరుగా మరి.
మా వాళ్ళు ఎందుకైతే వాళ్ళు బండి మీద వదిలి ఎవరో ఎందుకుపోయారు, మా వాళ్ళు కాదే కాదు.
ఇప్పుడు మీ కారులో నుంచి దిగిన అతన్ని తీసుకెళ్ళిరు కదా అన్న.
మా- ఓయ్, పోయిండా
మీరు కూడా పోవాలి.
సార్?
దా అన్న.
ఎక్కిపోతు నాకు మరి
దిగండి, దిగండి.
చాలే ఇంకదా.
ఎక్కి ముందర ఎక్కడ పోవాలి? మలుపుకున్నాను సార్ మేడం.
మలుపు ఏం లేదు, ఏం లేదు, మలుపుకునేది ఏం లేదు.
పట్టుకున్నా పట్టుకున్నా, రండి రండి అన్న.
దిగండి మీరు. సైడ్కి పెట్టు,
సైడ్ పెట్టేసాను.
ఆగాలి సార్, పోతున్నాం, ఆగాలి సార్.
సైడ్కి పెట్టు.
ఏడుకోవాలి.
మీరే.
బండి ఎడికి తీయాలి? సుధాకి అల్లెడి చేశాను.
ఎవరో వెయిటింగ్ కావాలా? నువ్వు అప్పుడే చెప్తే అయిపోగా అన్న.